ఎండి న్యూస్కి స్వాగతం. నెల్లూరు నెల్లూరు నగర సమీపంలోని భగత్ సింగ్ కాలనీ సమీపాన పెన్నా నది ప్రవాహంలో చిక్కుకున్న పన్నెండు మంది నదిలో అంతకంతకు పెరుగుతున్న వరద ప్రవాహం, రక్షించండి అంటూ నది మధ్యలో ఆర్తనాదాలు చేస్తున్న బాధితులు, సెల్ ఫోన్ లైట్లు చూపుతూ నది మధ్య రక్షించండి అంటూ వేడుకుంటున్న బాధితులు. ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చిన స్థానిక కార్పొరేటర్, రెస్క్యూ టీంతో సంఘటనా స్థలానికి చేరుకుంటున్న రెవెన్యూ మున్సిపల్ అధికారులు. ఐదు మందిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చిన రెస్క్యూ టీం. నదిలో మరో ఏడుగురు ఉన్నట్లు సమాచారం ఉందన్న నెల్లూరు ఆర్డీఓ. ఎన్డీఆర్ఎఫ్ బృందాల ద్వారా మిగిలిన వారి కోసం గాలింపు. ఆర్డీఓ కిట్టీపార్టీ కోసం నదిలోకి వెళ్లినట్లు ప్రాథమిక సమాచారం. నెల్లూరు ఆర్డీఓ సోమశిల నుంచి నది ప్రవాహంపై మూడు రోజులుగా ప్రజలను అప్రమత్తం చేస్తున్నాం. ఆర్డీఓ.
Hello hello audio check audio check.
ప్రకారం ఇక్కడ పెన్నా నది వాటర్స్లో ఒక పన్నెండు దాదాపుగా పది పన్నెండు పదిహేను మంది వరకు స్టాండర్డ్ అయినట్టు నాకు ఒక నైన్ ఓ క్లాక్ ఇన్ఫర్మేషన్ రాగానే నేను ఎస్సీ సోమశిల గారికి ఫోన్ చేసి, ఎందుకంటే మనకి ఇటీవల నిన్న రెండు రోజుల నుంచి సోమశిల డ్యామ్ నుంచి వాటర్ అనేది ఫ్లడ్ గేట్స్ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని ఎలానా ఆపండి, ఆ రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ అయ్యే వరకు అని చెప్పడం జరిగింది. అలానే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి స్విమ్మర్స్కి అరేంజ్మెంట్ చేయడం, ఫైర్ డిపార్ట్మెంట్తో వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వెంటనే కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళని లే లేడర్స్ కానీ రోప్ కానీ ఆ టీం అంతా కూడా ఈ రంగం సిద్ధం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పటికి ఐదుగురు బయటకు సురక్షితంగా బయటకు వచ్చారు. మిగతా వాళ్ళు కూడా అక్కడే ఆ ఐలాండ్లో ఏదైతే బుషీ ఏరియాస్లో ఉన్నారో డ్రోన్ ద్వారా మేము వాళ్ళని వెతికి పట్టే అది చూస్తున్నాం. నెక్స్ట్ ఎస్డిఆర్ఎఫ్ ఫోర్స్ కూడా కలెక్టరేట్ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎస్డిఆర్ఎఫ్ టీంని కూడా ఇప్పుడు రంగం సిద్ధం చేస్తున్నాం. సో అతి తొందరలోనే మనం సేఫ్లీ వాళ్ళని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో టీం మొత్తం జిల్లా అధికారులందరూ కూడా సహకరిస్తున్నారని.
వాళ్ళు అంటే ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ పరంగా ఏదో చిన్న ఏదో పార్టీ అని వాళ్ళు కొంచెం డ్రంక్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారని తెలుస్తుంది. So we will will take necessary precautions next time. రేపటి నుంచి కూడా ఫుల్ వీళ్ళు ఎలా ఎంట్రీ అయ్యారు అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. Let's see, tomorrow onwards we'll try to stop them. అన్నీ వేశారండి. మేజర్గా మనకి నెల్లూరు డివిజన్లో మనకి ఇప్పుడు మన పెన్నా బ్రిడ్జ్ నుంచి మీరు చూస్తే సంగం వరకు నా మండలాలే ఎక్కువ ఉన్నాయి. నేను స్వయంగా అన్ని తహసీల్దార్స్కి వీధి వీధిన టామ్ టామ్ అట్లనే ఒక రేడియో మెకానిజం ద్వారా మైక్ అనౌన్స్మెంట్ ద్వారా కూడా చేయించడం జరిగింది. అంతా కూడా సురక్షితంగానే ఉంది. వీళ్ళు ఎప్పుడైతే ఈవినింగ్ ఇలా కొంచెం డ్రంక్ సిచ్యువేషన్లో ఉన్నారో వీళ్ళు చేశారు, ఎక్సెప్షన్గా చేశారు. సో అందరూ ఏం లేదు, అందరూ అప్రమత్తంగానే బాగానే ఉన్నారు. This is only first and last situation.
ఎప్పుడు కంట్రోల్ రూమ్కి ఇక్కడ పెన్నా నది రివర్ బెడ్లో సుమారు ఒక పదిహేను నుంచి పదిహేడు మంది ఫ్లడ్ వాటర్లో వాళ్ళు ఇరుక్కుపోయారని చెప్పి చెప్పి మాకు సమాచారం అందింది. మమ్మల్ని కాపాడండి అని చెప్పి చెప్పి కాలర్ నుంచి ఫోన్ వస్తే ఇమీడియట్గా కంట్రోల్ రూమ్ వాళ్ళు మా two town inspector Nawabpet C I గారికి ఫోన్ చేశారు. ఇమీడియట్గా మా సీనియర్ ఆఫీసర్స్కి, అలానే ఎస్పీ గారికి, అలానే డిస్టిక్ రెవెన్యూ డిపార్ట్మెంటు అధికారులందరూ కూడా తెలియపరిచాము. దాని ద్వారా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలానే ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, మేమందరం ఇక్కడికి వచ్చినాము. డిస్టిక్ ఫైర్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో రెస్క్యూ టీమ్స్, అలానే మా స్పెషల్ పార్టీ, టౌన్ ఇన్స్పెక్టర్స్ అందరూ కలిసి రివర్ బెడ్లో సెర్చ్ చేస్తుంటే తొమ్మిది మంది మనకి దొరికారు. మిగిలిన సెవెన్ పీపుల్ ఉన్నారని చెప్పి చెప్పి చెప్తున్నారు. వీళ్ళ ద్వారా దొరికిన వాళ్ళ ద్వారా కొంతమంది నేమ్స్ తెలిసినాయి. వాళ్ళ గురించి డ్రోన్ ఆప డ్రోన్ కెమెరా ద్వారా విజువల్స్ తీస్తున్నాము. అయితే ఇప్పటివరకు వాళ్ళ జాడ తెలియలేదు. బహుశా రివర్ వాటర్లోంచి ఏమైనా బయటకు వెళ్ళారా, లేదంటే ఎక్కడైనా ఈ రివర్ బెడ్లో ఐలాండ్ ఉన్న ప్రదేశంలో ఎక్కడైనా చెట్లలో మాటుగా ఉన్నారో తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ రావడానికి కారణం బహుశా ఏమైనా ఏమైనా నైటు ఎందుకు వచ్చారనేది కారణం తెలియదు. పోలీసు వారు రాక చూసి భయపడిపోయి వెళ్ళిపోయారని చెప్పి చెప్పి దొరికిన వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ప్రమాదం లేదు, మీకోసం మీ రక్షణ కోసం వచ్చామని చెప్పి చెప్పి దొరికిన వాళ్ళ ద్వారా అనౌన్స్మెంట్ చేయిస్తున్నాము. ఇంకొక గంటలో వాళ్ళు కూడా ఎక్కడున్నారని తెలుస్తుంది. దాదాపు అందరూ సేఫ్గానే ఉన్నారని చెప్పి భావిస్తున్నాము. చెప్పండి.
అడగండి.
ఈ భగత్ సింగ్ కాలనీ సమీపంలో ఉన్నటువంటి పెన్నా బ్రిడ్జ్
రివర్ బెడ్లో కొంతమంది వ్యక్తులు ఇక్కడ ఉన్నారని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ రావడంతో వెంటనే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు అండ్ అదర్ ఫైర్ డిపార్ట్మెంట్ వారు అప్రమత్తమై ఇక్కడ రావడం, వాళ్ళని రెస్క్యూ ఆపరేషన్ చేసి కొంతమందిని బయటికి తీసుకురావడం జరిగింది. అయితే బయటకు వచ్చిన వారి సమాచారంతో లోపల ఎంతమంది ఉన్నారు ఏంటనేది పోలీస్ వారు అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ వారు రెస్క్యూ ఆపరేషన్.
ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నారు. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి లీడర్స్ వారి సహకారంతో కూడా ఎంతమంది ఉండొచ్చు ఏంటనేది సమాచారం సేకరిస్తున్నాం. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు శ్రీ ఆ, పొంగూరు నారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు ఆ, మున్సిపల్ సిబ్బంది కూడా ఇక్కడ రావడం జరిగింది. లోకల్గా ఉన్నటువంటి స్థానిక నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉండి వారి యొక్క ఆచూకీ తీసుకునే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా అందరూ police, revenue, fire, municipal all departments యొక్క కో కోఆర్డినేషన్తో ఖచ్చితంగా ఎవరికి ఎటువంటి ప్రమాదం లేకుండా వాళ్ళని తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.
Okay, thank you.
లేదంటే అటువంటి సమాచారం మనకేం లేదు. ఉంటే కనుక ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటాం.